ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు కదన్నా, ఇప్పుడు పాపము రెండు చోట్ల పోటీ చేస్తున్నాము అంటున్నారు కదా. పాపం ఒకవేళ రెండు చోట్ల గెలిచింది అనుకో, వాళ్ళ ఇంట్లోని ఇప్పుడు ప్రచారానికి వాళ్ళ ఇంట్లో నుంచి అయితే బెటర్ కదా, ప్రజల సొమ్మే కదా. ఒకవేళ రెండు దగ్గర ఓడిపోతే, రెండు దగ్గర గెలిచింది అనుకోండి, ఒక సైడ్ అయితే రాజీనామా, ఒక సైడ్ అయితే మళ్ళీ ఎవరో ఒకరిని అభ్యర్థిని నిలబెట్టాలంటే ఆల్రెడీ కేటీఆర్ గారికి సిరిసిల్ల ఉంది, సిద్దిపేట హరీష్ రావు గారు ఉన్నారు, కేసీఆర్ గజ్వెల్లా లేకపోతే ఇదా ఒకవేళ ఉన్నారనుకో, మిగిలింది ఎవరండి? ఏక్ నిరంజన్.
అచ్చా అక్క
ఆ అక్కడ ఎవరో
సంధ్యా మేడం,
అక్క అక్క
ఒక
సంధ్యా మేడం
మీరు
నిమిషం
గారు, మీరు కూడా కుటుంబ పాలన గురించి మాట్లాడుతున్నారండి. డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ చేసిందే కుటుంబ పాలన అండి.
కాదన్నా
నెహ్రూ గారి నుంచి ఈ రోజు ప్రియాంక గాంధీ వరకు అండి, నెహ్రూ గారి నుంచి ప్రియాంక గాంధీ వరకు అండి మనం చూసినాం.
చెప్పండి ఒక నిమిషం.
రాజీవ్ గాంధీని చూసినాం, సోనియా గాంధీని చూసినాం, తర్వాత రాహుల్ గాంధీని చూసినాం, ప్రియాంక గాంధీని చూసినాం. మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా కుటుంబ పాలన గురించి మాట్లాడతారండి.
మీరు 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 ప్లీజ్ అండి, మీరు మాట్లాడినంత సేపు మీరు మాట్లాడదని ప్లీజ్ దయచేసి
ఓకే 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 మీరు కుటుంబ పాలన నలుగురు గురించి మాట్లాడితే నేను మాట్లాడుతున్నానండి. కాంగ్రెస్ పార్టీకి ఆయన అయితే కాకే లేదు కదండి కుటుంబ పాలన మాట్లాడే నైతిక హక్కు.
చెప్పన్నా. ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం.
ఈవెన్ బీజేపీకి లేదు, కాంగ్రెస్ పార్టీకి లేదండి కుటుంబ పాలన గురించి మాట్లాడేది. ఇక్కడ వాళ్ళు ఇక్కడ మా దగ్గర సరే మాట్లాడండి మేడం, మాట్లాడండి మాట్లాడండి.
సరే మీరే బీఆర్ఎస్ కి బీజేపీకి మనకి అవకాశం వచ్చినప్పుడు మీరు చెప్పిన అన్ని నేను ఇక్కడ రాసుకున్నా, నేను మధ్యలో రాను. ఎందుకంటే అది సంస్కారం. మనము తెలంగాణ ప్రజలు కోట్లాది కోట్ల మంది చూస్తున్నారు.
ఓకే.
ఒక్క నిమిషం అన్నా, నేను అనేది ఏంటంటే నా ఉద్దేశం నేను చెప్పిన తర్వాత మీరు కౌంటర్ ఇవ్వండి, నేను తప్పనట్లేదు. తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు, అక్కడ ఏమన్నా కామారెడ్డిలో గంప గోవర్ధన్ వచ్చి పోటీ చేస్తాడా? చేయరే, చేయరు. చూడండి, అంటే అది రాజకీయ వ్యూహంలో ఒక భాగం, బిడ్డ కోసం త్యాగం అన్నమాట. ముందే ఇప్పుడు కవితకి ఇచ్చిరనుకో టికెట్, ఆహా కుటుంబం మొత్తం ఇచ్చిండ్రు అని చెప్పేసి, అంటే ఇదంతా ప్రతి వాళ్ళకి తెలుసన్నా. దాని గురించి మీరంతా తెలంగాణ ప్రజలు పిచ్చోళ్ళు గారు, ఎప్పుడైనా ఒకటి గుర్తు పెట్టుకోండి, మేమంతా తెల్లగా తెల్లగా పెట్టినాం, మేము అన్ని మేము బాగా చేస్తున్నాం అన్నారు. నేను ఒకటి అడుగుతున్నా, మీకు బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ పోయినప్పుడే మీ పతనం అంతమైంది. ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్ తోని ప్రజల గుండెల మీద కొట్టిరు మీరు. ఎందుకు కొట్టిరు? ఏం చేసిండ్రు? వాళ్ళకి ఏమి ఇచ్చిండ్రు? నలభై లక్షల పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి, ఎందుకు ఇవ్వలేదు? పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఎందుకు ఇవ్వలే? ఎవడాపిండి మిమ్మల్ని? ఇలా రేషన్ కార్డులు, రేషన్ లెక్క సంవత్సరం అవుతుంది, రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలేదు? అరవై లక్షల రేషన్ కార్డులు ఎందుకు పెండింగ్ పెట్టి ఎవడాపిండి మిమ్మల్ని? ఎవరు ఎవరా ఇలా కేంద్రం నుంచి వచ్చిన ఐదు కిలోల బియ్యం తప్ప మీరు తెలంగాణ రాష్ట్రంలో మీరేమన్నా ఇస్తున్నారా ప్రజలకు? ఏం ఎలగబెడదామని తెలంగాణ పిల్లలకు ఉద్యోగాలు, నీళ్లు నియామకాలు అన్నారు. మరి ఏం ఎలగబెట్టిరని ఉద్యోగాలు ఎవరికి ఇవ్వకుండా మళ్ళా పది సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చిరు, మళ్ళీ ఎలగబెడతారని గ్యారంటీ అయింది. దేనికోసం మీకు ఓటేయాలి తెలంగాణ ప్రజలు? ఇవన్నీ ఏంటంటే ఇలా ఉద్యోగస్తులు నమ్ముకుంటే వాళ్ళకి పిఆర్సీ ఇవ్వడానికి కూడా మీకు అంత ఇబ్బంది అవుతుంది. ఎవరికి ఎవరు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు నలుగురు తప్ప ఎవరు స్వేచ్ఛగా ఉన్నారన్నా? ఎవరు స్వేచ్ఛగా ఉన్నారు అది చెప్పాలి. మాకు బ్రహ్మాండ మీరు మీరే మీరు మీరే డబ్బా కొట్టుకుంటారా? సొంతం డబ్బా కొట్టుకోవడం కాదు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేయాలంటే మీరు ఒకటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇలా స్వయాన నిరుద్యోగ పిల్లలు అంటున్నారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే మాకు నూట ఇరవై నూట ఇరవై ఐదు మార్కులు వచ్చినప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి, మా దరిద్రం తెలంగాణ వచ్చినాక ఇట్లుందన్నారు. ఆ పిల్ల ఆ అమ్మాయిలు ఆ ముసలోళ్ళు ఏమంటున్నారు, మా పోరలు పది చదివితేనే మాకు ఉద్యోగాలు వస్తాయి అనుకున్నా, కానీ మా పిల్లలు ఇవాళ ముప్పై ఏళ్ళు ఏజ్ బార్ అయిపోయి నోటిఫికేషన్ వేస్తాడు, ఆయన నోటిఫికేషన్ వేస్తాడు, ఆయన కేసులు వేపిస్తాడని ముసలి ముసలోళ్ళు అంటున్నారు. ఇలా ఎవరు బంగారు తెలంగాణ అన్నా? ఇలా బీఆర్ఎస్ సరే మీరు జాతీయ జాతీయ పార్టీలకు వెళ్తే మాకేం అభ్యంతరం లేదు, అది మీ ఇష్టం. కానీ టీఆర్ఎన్ సెంటిమెంట్ తోని రెండు వేల పద్దెనిమిదిలో ఓ చంద్రబాబు గారు కాంగ్రెస్ తో కలిసి ఇది ఆగమైపోతుందని ఇట్లా చేసి ఇట్లా చేసి తెలంగాణ ప్రజలు ఇరవై సంవత్సరాల నుంచి మోసం చేసిరు కేసీఆర్ గారు. ఇలా కేసీఆర్ గారు పెండింగ్ ఉంది, ఎవరు అడ్డం ఉన్నారు? మీరే అన్నారు ఎనభై ఎనిమిది సీట్లు మాకున్నాయి అన్నారు. మీకు బ్రహ్మాండమైన మెజార్టీ తెలంగాణ ప్రజలు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎందుకు అన్యాయం చేసిండ్రు? ఎందుకు వాళ్ళకి ఎందుకు అనుకున్నాయని ఎందుకు సాధించలేదు? నేను ఒకటి అడుగుతున్నానన్న, మీరు తెలంగాణ సెంటిమెంట్ తోని ఉద్యోగం మేము చాలా మంది ధర్నా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి పోస్టులు అన్నారు, ఎవరికి పోస్టులు ఇచ్చిండ్రు? ఇలా విద్యాశాఖ మంత్రి ఎవరండి? ఏ పార్టీ నుంచి వచ్చిందండి? ఇవన్నీ మీరు అనాలిసిస్ చేసుకోవాలన్నా, మేము అనేది కాదు. ఎందుకంటే పద్మా దేవేందర్ రెడ్డి ఉంది, సునీత గారు, చాలా మంది ఉన్నారు. మీ పార్టీ వాళ్ళకి ఎందుకు మినిస్టర్ల పదవులు ఇవ్వలేదు? ఎరేస్తారు, ఆ బొక్కకి ఎరేసినట్టు వంద కోట్లు వేస్తారు, ఇది రండి అంటారు. ఇది ఇది కాదన్న ప్రజాస్వామ్యంలో గెలిచిన తర్వాత ఓటమి అనేది ఓటమి అనేది సహజము. మనం ఏదున్నా ప్రజల పక్షాన ఉండాలి. ఎందుకు మీకు ఒక్క నిమిషం, మీ ఎందుకు మీకు తెలంగాణ ప్రజలు ఓటేయాలి? మీరు ఇవాళ వాళ్ళకి ఇస్తారన్న పెన్షన్ కార్డులు కానీ ఇది కానీ వాళ్ళు మినిమం మినిమం అడిగినరు. ఇవాళ పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు కదా, గ్యాస్ సిలిండర్ మరి పదకొండు వందలు పన్నెండు వందల వరకు ఎందుకు పోయింది? ఇవాళ నాలుగు వందలకి ఎట్లిస్తారు మీరు అనేది ప్రజల ప్రజల అభిప్రాయం ఉంది. ఇప్పుడు మేమన్నది తెలంగాణ ఇచ్చిన తర్వాత మేము అధికారంలో లేము. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక నిమిషం, మిగులు బడ్జెట్ తో ఇచ్చిన రాష్ట్రాన్ని ఎన్ని వేల కోట్ల అప్పులు చేసిండ్రన్నా? ఎవరికి తెలంగాణ ప్రజలకు ఇచ్చేవన్నా మీరు అప్పులు చేశారా? ఎవరు ఎవరి సొమ్ము, రాజుల సొమ్ము రాళ్లపాలు ఎవడెవడు తిన్నాడు? ఇలా తెలంగాణ ప్రజలు మభ్య పెట్టేసి మళ్ళీ మేము ఓటేస్తున్నాం కేసీఆర్ చూసి బొమ్మను చూసి అంటే అట్లాంటి రోజులు చెల్లిపోయినాయి అన్న కాలం బొమ్మను చూసి చేసేది. ఇంకొకటి మీరు అన్నారు చూడండి, తెలంగాణ ఇచ్చిన తర్వాత కేసీఆర్ పట్టం ఇచ్చిరంటే అది కేసీఆర్ క్రెడిట్ కాదు. ఇలా కోదండరామ్ గారు కూడా చేశారు కదా ఉద్యమాలు. ఇలా కోదండరామ్తో పాటు ఉద్యోగస్తులు, ఇలా ఉద్యోగస్తులు పెద్ద పాత్ర. ఎంత పెద్ద పాత్ర అంటే మహిళలది వంట వార్పు కాదు. ఇలా అందరం కలిసి సాధించుకున్నది కేసీఆర్ గారి పార్టీ తెలంగాణ కోసం పుట్టింది అని చెప్పేసి ఒక అవకాశం ఇద్దామని అరవై సంవత్సరాల ములికి ఉద్యమం అప్పటి కళ. అదేదో మీకు మీ కుటుంబానికి కాదు, అది ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి.